సముద్రాన్ని దాటాలంటే రురోధ హృదయే ప్రాణ, లోపల ప్రాణాన్ని బాగా గుండెల దాకా వాయువుని తెచ్చుకున్నాడు, ఆ బలాన్ని తెచ్చుకున్నాట. వానరాణాన్ వానరశ్రేష్ఠ ఇదం వచనమబ్రవీత్. ఆ సముద్రం మహేంద్రగిరి పర్వతం మీద పెద్ద శరీరంతో ఉండేటువంటి హనుమత్స్వామి ఆ కిందగా అట్లా కాళ్ళ దగ్గర నిలబడ్డటువంటి వానరులతో చెప్తున్నాడు. వానరాన్ వానరశ్రేష్ఠ ఇదం వచనమబ్రవీత్, వాళ్ళతో చెప్తున్నాడు, వాళ్ళతో తాను ఎట్లా సముద్రం దాటుతాడో. యథా రాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ గచ్చేత్ తద్వద్గమిష్యామి లంకాం రావణ పాలితాం. రామచంద్రమూర్తి యొక్క కోదండం నుంచి వా వదలబడ్డటువంటి బాణము ఎట్లా లక్ష్యానికి వెళ్ళి కానీ విడిపోదో అట్లా నేను కూడా రామబాణంలాగా నేరుగా ఇక్కడ సముద్ర ప్రారంభం నుంచి మహేంద్రగిరి పర్వతం నుంచి వెళ్ళి ఆ రావణుడు లం రావణుడి చేత పరిపాలించేటువంటి లంక లంకా మహానగరంలోకి వెళతాను. నహిద్రక్ష్యామి యది తాం లంకాం, ఒకవేళ లంకాలో లంకలో కనుక సీతాదేవి నాకు కనపడకపోతే అనేనైవ హి వేగేన గమిష్యామి సురాలయం, లంకలో కనుక సీతాదేవి కనపడకపోతే అక్కడి నుంచి నేరుగా స్వర్గలోకానికి వెళతా. యదివా త్రిదివేత్ సీతాం నద్రక్ష్యతి, ఒకవేళ లంక స్వర్గంలో కూడా సీతాదేవి కనపడకపోతే ఇంకా కృతనిశ్చయంతో ఆ నా యొక్క బా పట్టుదల వదిలిపెట్టకుండా బద్ధ్వా రాక్షసరాజస్య, దుర్మార్గుడైన రాక్షసరాజైనటువంటి ఆ రావణాసురుడిని బంధించి కట్టేసి తీసుకొచ్చి ఆనయిష్యామి రావణం, రామచంద్రమూర్తి యొక్క పాదాల మీద పారేస్తా. దొరికితే సీతాదేవి దొరుకుతుంది, సీతాదేవి ఎక్కడుందో కనుక్కొని వస్తా. సీతాదేవి యొక్క వర్తమానం చెప్పడం కానీ లేకపోతే ముల్లోకాలు వెతికి అక్కడ లేకపోతే రావణాసురుడిని తాళ్లతో కట్టివేసి రామచంద్రమూర్తి యొక్క పాదాల మీద, ఇది మహాసంకల్పము అంటారు. ఆంజనేయ స్వామి చేసిన మహాసంకల్పం ఏమిటిది? యథా రాఘవ నిర్ముక్త శరస్సరసన విక్రమ గచ్చేత్తద్వద్గమిష్యామి లంకాం రావణ పాలితాం నహిద్రక్ష్యామి యది లంకాం. ఒకవేళ లంకలో సీత కనబడకపోతే ముల్లోకాలు వెతుకుతా, ముల్లోకాల్లో దేవలోకం కూడా వెతుకుతా, అక్కడ కూడా దొరక్కపోతే దుర్మార్గుడైన రావణాసురుడు సీతని అపహరించిన మహా పాపాత్ముడు అయినటువంటి ఆ రాక్షసరాజు అయినటువంటి రావణాసురుణ్ణి ఆనయిష్యామి, వాణ్ణి బంధించి తీసుకొచ్చి రామచంద్రమూర్తి యొక్క పాదాల్లో పాదాల మీద పెడతా. నేను ఇప్పుడు వెళ్తున్నాను, సర్వదా కృతకార్యోహి, కార్యం పూర్తి చేసుకొని విజయం పొంది కానీ ఏష్యామి సహసీతయ, సీతాదేవిని తప్పకుండా చూసే వస్తాను అని మహాసంకల్పం చేశాడు. ఉత్పపా ఉత్పపాదాధ వేగేన వేగవాన్ అవిచారయన్ సుపర్ణమివ చాత్మానం మేనే కపికుంజర. వానరువీరుడైనటువంటి ఆ హనుమత్స్వామి ఆ మహేంద్రగిరి పర్వతం మీద ఒక్కసారి ఎగిరట్ట, ఎగరడానికి ప్రారంభం చేశాడు. ఇట్లా ఎగురుతున్నప్పుడు ఏం జరిగిందట? ఆ ఎగిరే సమయంలోనే ఇక్కడ విశేషంగా ప్రధానంగా చెప్తున్న మాట ఏంటంటే, పర్వతాన్ని ఒకసారి గట్టిగా అదిమి పెట్టాట. పర్వతాన్ని అదిగేటప్పటికీ ఆ పర్వతం యొక్క గుహలలో కొంతమంది యక్షులు, కిన్నరులు, గంధర్వులు, దేవలోకం వాళ్ళు అట్లా వాళ్ళు పానపాత్రలు పెట్టుకొని చక్కగా మధుర పదార్థాన్ని పెట్టుకొని బంగారు గిన్నెలు, బంగారు చెంబులు, గ్లాసులు ఇటువంటివి పెట్టుకొని వాళ్ళు ఒక పిక్నిక్ చేసుకుంటున్నారు, వనభోజనాల్లాగా పర్వత గుహల్లో చేసుకుంటున్నారట.
ఎప్పుడైతే స్వామి కాల్ని అదిమి పెట్టాడో ఆ పర్వత గుహలు కూలిపోయినాయట. అందులో బాగా భయంకరమైనటువంటి పెద్ద పెద్ద సర్పాలు ఉన్నాయట. ఆ సర్పాలు పడగలన్నీ చితికిపోయి ఆ రా అందులో ఉండే వాటి నోట్లో ఉండే విషమంతా కూడా అట్లా పడి ఆ పర్వతం అగ్నిపర్వతంలాగా చిన్న చిన్న మంటలు వచ్చినాయట. వీళ్ళు పానపాత్రలు పెట్టుకొని ఎప్పుడైతే అందులో ఉన్నారో ఆ గుహలన్నీ కూలినాయో వీళ్ళందరూ ఆకాశంలోకి భయపడుతూ బయటికి వచ్చేసారట. వచ్చిన వస్త్రాల వాళ్ళ యొక్క తెచ్చుకున్న వస్తువులన్నీ అక్కడ వదిలిపెట్టి పరిగెత్తుతున్నారట. ఇట్లా పరిగెత్తుతూ పరిగెత్తుతూ ప్రాణభయంతో వెళుతున్నారు అన్నారు. ఇట్లా భయపడి వెళుతున్న సందర్భంలో స్వామి ఎట్లా వెళుతున్నారు? పూర్తిగా ధైర్యం అనేది వదిలిపెట్టకుండా వెళ్తున్నారు. రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ముందుకు వెళుతున్నారట. ఆనయిష్యామి వా లంకా సముత్పాట్య నరాతప ఉత్పపాధాత వేగేన వేగవాన్ అవిచారయన్ సువర్ణ వివచాత్మానం మేరే కపికుంజర. ఈ విధంగా అనుకుంటూ స్వామి ఎగరాలని ప్రారంభించారట. ఒక్కసారి అట్లా ఎగరాలనుకున్నారట. అటు ఇటు నాలుగు వైపులా చూశారట, ఆకాశం వైపు చూశారట. తాను వెళ్ళదలుచుకున్నటువంటి శతయోజన విస్తీర్ణమైనటువంటి లమ సముద్రాన్ని దర్శించారట. అట్లా వెళితే స్వామి ఒకసారి ఇట్లా వెగి ఎగిరారట. ఎగిరేటప్పటికి ఏం జరిగిందిట? ఆయన వేగంగా ఎగురుతున్నప్పుడు ఇంటికి చుట్టాలు వస్తే ఆ చుట్టాలని పంపించడానికి కొంతమంది రోడ్డు చివరి దాకా పోతారు, బస్సు ఎక్కించడానికో రైలు ఎక్కించడానికో వస్తారు, కనీసం గల్లీ చివరి దాకానే వస్తారు, ఆటో ఎక్కించడానికైనా వస్తారు. అట్లా ఆంజనేయ స్వామి సముద్రానికి ఇట్లా ఎగరడానికి వెళితే ఆయన వెంట ఈ చెట్లన్నీ లేచినాయి. ఈ వేగానికి వేగంగా వాయువు దూసుకుంటూ పోతుంటే ఆ పర్వతం దగ్గర సముద్ర తీరంలో ఉండేటువంటి వృక్షాలన్నీ కూడా అట్లా వేళ్లతో సహా లేచి పైకి ఎగిరినాయట. ఆ ఎగిరినప్పుడు ఆ చెట్లకు ఉండేటువంటి పువ్వులు ఉన్నాయే, ఆ పువ్వులన్నీ కూడా హనుమత్ స్వామి మీద పడ్డాయట. అంటే ఏమిటి, హనుమత్ స్వామి రామకార్యం కోసం వెళుతుంటే ఈ పుష్పార్చన చేసినట్టుగా ఆ పూలన్నీ అట్లా వెళ్ళినాయట. ఈ వృక్షాలన్నీ కూడా కొంతసేపు ఆంజనేయ స్వామి వెంట వెళ్ళి మళ్ళీ సముద్రంలో పడిపోయినాయట. అది చూడ్డానికి ఎట్లా ఉందంటే, ఎవరైనా ఇంటికి ఆత్మబంధువు, ప్రాణ స్నేహితుడు కానీ ఆత్మబంధువు కానీ వస్తే అతన్ని అప్పగించి రావడానికి సందు చివరి దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తారే, అట్లా రా హనుమత్ స్వామితో ముందుకు వెళ్ళి అవి సముద్రంలో పడ్డాయట. ఇట్లా స్వామి హృదయాన్ని నిలయించుకొని ఆ సముద్రాన్ని దాటడానికి ప్రారంభించారు. మొదలు పెడితే మళ్ళీ సముద్రం సముద్రం దాటే వరకు ఇంకో గంట సమయం పడుతుంది కనుక ఇక్కడికి ముగిస్తున్నా.